హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం కమ్మగా, కారం కారంగా, గుల్లగా, క్రిస్పీగా ఉండే snacks recipe ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనం రోజు పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ చేయాలంటే కష్టంగా అనిపిస్తుంది కదండి. అదే మనం ఒకసారి ఇలా స్నాక్స్ చేసి పెట్టుకుంటే 2 వారాల పాటు నిల్వ ఉంటాయండి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక 4-5 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంటే మన రెసిపీకి సరిపడగా ఉప్పును వేసుకుని వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టుగా దీన్ని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్ని కూడా వేసుకుని ఇది మొత్తం పిండిలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. నేను 2 కప్పులు పిండే తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా వీటిని చేసుకోవచ్చండి. గోధుమ పిండి, బియ్యం పిండి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండేటట్టుగా తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కాచిన వేడి నూనెని వేసుకుని కలుపుకోవాలి. నూనె బదులు నెయ్యి కానీ డాల్డా కానీ కూడా వేసుకోవచ్చండి. ఇలా కాచిన నూనె వేయడం వల్ల గుల్లగా వస్తాయన్నమాట. నేను ఒక 3 స్పూన్ల వరకు నూనెని కాచి వేసుకున్నాను. ఈ నూనె వేసిన తర్వాత పిండి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం పిడికెడతో ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలన్నమాట. అలా అయితే మనకి ఆయిల్ సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పిండిని గట్టిగానే కలుపుకోవాలండి. మనం నీళ్లు ఒకటేసారి పోసేసి లూజ్గా కలుపుకుంటే మనం చేసుకునే ఈ చెక్క పకోడీ అనేది ఆయిల్ పీల్చేస్తుంది, అలాగే మెత్తగా కూడా వచ్చేస్తాయండి. అందుకని పిండిని సాధ్యమైనంత వరకు గట్టిగానే కలుపుకొని తీసుకోవాలి. చూడండి, పిండిని ఇలా గట్టిగా కలుపుకొని తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని తీసుకోండి. ఇందులో నుంచి ఒక పిండి ముద్దని తీసుకుని మిగిలిన పిండి తడి ఆరిపోకుండా ఒక తడి బట్టని కప్పి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగే కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి.
మనము ఈ చపాతీ చేసేటప్పుడు ఇలా చుట్టూ ఎడ్జెస్ పగులుతూ వస్తున్నాయి చూసారా? ఇలా వస్తే మనం పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టండి. పిండి గట్టిగా కలుపుకుంటేనే ఇలా క్రాక్స్ అనేవి వస్తాయన్నమాట. అప్పుడే మనకి ఈ చెక్క పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత దీని ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకుని తీసేసుకోవాలండి. మీరు ఇప్పుడు దీన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా నిలువుగా కట్ చేసుకుని ఇలా అడ్డంగా కట్ చేసుకుంటున్నాను. అన్ని పీసెస్ ఒకే సైజులో ఉండేటట్టుగా ఇలా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇలాగే మిగిలినవన్నీ కూడా చేసుకుని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని ఒక బటర్ పేపర్ మీద కానీ ప్లేట్లో కానీ పెట్టుకోవాలండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేడిగా ఉన్న నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నూనె వేడిగానే ఉండాలి. నూనె వేడి తక్కువగా ఉంటే కనుక ఆయిల్ అనేది పీలుస్తాయి, అలాగే మెత్తగా కూడా వస్తాయండి. అందుకని నూనె బాగా కాగిన తర్వాతే వీటిని వేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడగా ఈ పీసెస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని అన్ని వైపులా ఈవెన్గా వేగేటట్టుగా అటు ఇటు కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలండి. ఇవి వేగడానికి కూడా టైం ఎక్కువ పట్టదండి, తొందరగానే వేగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో బబుల్స్ తగ్గి లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది అంటే మనకి ఇవి వేగిపోయినట్టు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలాగే మిగిలిన వాటన్నిటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇవి మనం ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 2 వారాల పాటు నిలవ ఉంటాయండి. నేను పైన కొద్దిగా వేయించిన కరివేపాకుని వేసుకుంటున్నానండి. ఇది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వీటిని మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు, లేదంటే స్కూల్కి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టవచ్చండి. చూడండి, చాలా గుల్లగా, క్రిస్పీగా, కమ్మగా, కారం కారంగా చాలా బాగుంటుందండి ఈ చెక్క పకోడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి.